శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 81వ సర్గమునందు శుక్రాచార్యుని శాప ప్రభావమున దండుని రాజ్యము నశించుట, అచటి నుండి మునులు వెళ్ళిపోవుట, తండ్రి ఆదేశము ప్రకారము అరజ అచట్నే ఉండిపోవుట గురించి వివరింపబడినది. మిక్కిలి ప్రభావశాలి అయిన దేవర్షియగు శుక్రాచార్యునకు శిష్యుల ద్వారా ఈ వార్త తెలిసెను. క్షుధార్తుడై ఉన్న ఆ మహర్షి వెంటనే శిష్యులతో కూడి ఆశ్రమమునకు మరలి వచ్చెను. అంతటా అతడు దుమ్ముతో నిండి దీనురాలై ఏడ్చుచున్న అరజను చూచెను. అప్పుడు ఆమె వేకువజామున అరుణకాంతుల ప్రభావముచే వెలవెలబోవుచున్న వెన్నెల వలె తేజోవిహీనమై ఉండెను. అప్పుడు అతడు తన కుమార్తెకు పట్టిన దురవస్థను చూసి ఆగ్రహోద్గ్రుడయ్యెను. పైగా ఆకలిగొని ఉండుటచే ఆయన కోపము కట్టలు త్రెంచుకొనెను. పిమ్మట ఆ మహర్షి ముల్లోకములను దహించి వేయుచున్న వాని వలె మండిపడుచు తన శిష్యులతో ఇట్లు పలికెను. శిష్యులారా, దండుడు కామాతురుడై మనోనిగ్రహమును కోల్పోయి శాస్త్రవిరుద్ధముగా ఇట్టి విపరీత చర్యకు పాల్పడెను. అకారణమున ఘోరమైన విపత్తికి గురి అయి అగ్నిశిఖ వలె క్రోధముతో మండిపడుచున్న నా కుమార్తెయగు అరజను చూడురు. దుష్టాత్ముడు దుర్మార్గుడు అయిన ఈ దండుడు ఇక సపరివారముగా నశించి తీరును. ఏలనన బావుగా ప్రజ్వలించుచున్న అగ్ని వంటి అరజను స్పృశించెను. దండుడు ఇట్టి మహాఘోరమైన అకృత్యమునకు ఒడిగట్టెను. అందువలన ఆ దుర్బుద్ధి తన పాపకర్మకు తగిన ఫలమును పొందుట తథ్యము. పాపకార్యములకు తలపడిన దుర్మతియగు ఈ రాజు తన భృత్య బల వాహనములతో సహా 7 దినముల్లో వధింపబడును. దేవేంద్రుడు ఆ దుర్మార్గుని యొక్క దేశమున 100 యోజనముల వరకు తీవ్రములైన దుమ్ములను వర్షించి దానిని ధ్వంసమునర్చును. ఈ దేశమును గల చరాచర ప్రాణులన్నీయును తీవ్రమైన దుమ్ముల వర్షముల దాటికి పూర్తిగా విలయము పొందును. దండుని దేశమునందు అంతటను అచట గల సమస్త ప్రాణుల మీదను ప్రళయకాలమునందువలే తీవ్రమైన దుమ్ముల వర్షము 7 దినములు అవిచ్ఛిన్నముగా పడును.
క్రోధముతో ఎర్రబారియున్న కనులు గల శుక్రాచార్యుడు దండుని ఇట్లు శపించిన పిమ్మట, ఆశ్రమవాసులారా, మీరందరూ వెంటనే ఈ దండుని దేశపు పొలిమేరలు దాటి అచట నివసింపుడు అని వారిని ఆదేశించెను. శుక్రాచార్యుని ఆజ్ఞ మేరకు ఆశ్రమవాసులందరూ దండుని రాజ్యమును వీడి దానికి వెలుపలగల ప్రదేశమునందు నివసింపసాగిరి. ఆశ్రమవాసులైన మునులను ఇట్లు ఆదేశించిన పిమ్మట ఆ బ్రహ్మర్షి తన కుమార్తెకు అరజతో ఇట్లనెను: బుద్ధిహీనురాలా, దండుని అత్యాచారమునకు గురి అయితివి కాన ఆ దోష నివృత్తికై దైవధ్యానమునందు నిమగ్నమై ఇచట్నే నివసించుచుండుము. అరజ, ఇచటి సరస్సు నిర్మల కాంతులతో విలసిల్లుచు యోజనం మేరకు వ్యాప్తించి ఉన్నది. విముక్తి కాలము వరకు ప్రతీక్షించుచు ఈ సరోవర జలములను త్రాగుచు నిశ్చింతగా ఇచ్చటనే యుండుము. ఈ సరస్తీరమంతయును నా అనుగ్రహము వలన సుఖావహముగా నుండును. అందువలన పెక్కు ప్రాణులు రాత్రులయందు ఇచ్చట నివసించుటకై నీ సమీపమునకు వచ్చుచుండును. దుమ్ముల వర్షము వాటిని ఎన్నడూనూ ఏమీయూ చేయజాలదు, అవి హాయిగా ఉండును. భృగువంశ సంజాతురాలైన ఆ అరజ ఆ మహర్షి యొక్క ఆదేశమునకు సమ్మతించి మిగుల దుఃఖితి అయి అట్లే అని తండ్రితో పలికెను. శుక్రాచార్యుడు ఆమెనిట్లు ఆదేశించిన పిమ్మట తన నివాసమును మరి ఒక చోట ఏర్పరచుకొనెను. బ్రహ్మవేత్త అయిన శుక్రాచార్యునిచే శపింపబడిన రీతిగా ఆ దండుని రాజ్యము 7 దినముల్లో భృత్య బల వాహనములతో సహా భస్మమైపోయెను. రామచంద్ర ప్రభు, వింధ్య శైవల పర్వతముల మధ్య గల ఆ దండుని దేశము కృతయుగమునందు ధర్మవిరుద్ధముగా ప్రవర్తించిన ఆ దుష్టుని కారణముగా బ్రహ్మర్షి అయిన ఆ శుక్రాచార్యునిచే శపించబడెను. కాకుస్తా, ఆనాటి నుండి ఈ ప్రదేశము దండకారణ్యముగా ప్రసిద్ధి పొందెను. ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తాపసులు నివసించిన ప్రదేశము జనస్థానముగా పిలువబడెను. raama, నీవు అడిగిన విషయములను అన్నిటినీ విపులముగా వివరించి తిని. సాయం సంధ్యోపాసన సమయము అతిక్రమించుచున్నది. పురుషోత్తమ, ఈ మహర్షులు అందరూ స్నానాధికములను ముగించుకొని పూర్ణ కుంభములతో అంతటను సూర్యుని ఉపాసించుచున్నారు. బ్రహ్మవేత్తలైన ఆ బ్రాహ్మణుల వేదమంత్రములను విని సూర్యుడు అస్తమించెను. raama, నీవును వెళ్ళి స్నానాధికములను ముగించుకొనుము. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 81వ సర్గము సమాప్తం.